Welcome to R L thirteen news. తనకు ప్రాణదానం చేసిన డాక్టర్స్ కు అభినందన సత్కరించ చేయడం ఆనందంగా ఉందని జీవీఎంసీ డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్ ఆలయ అధ్యక్షుడు మరియు తూర్పు కాపు రాష్ట్ర అధ్యక్షుడు ఆకుల అప్పలసూరి అన్నారు. ఈ మేరకు డాక్టర్స్ ని సాలువా పూలమాలతో సత్కరించి పండ్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆకుల అప్పలసూరి మాట్లాడుతూ, నాకు పెరాలిసిస్ వచ్చిన సమయంలో రోబోటిక్ ఆర్ట్ న్యూరో హాస్పిటల్ doctor Anil ద్వారాగా స్పందించి సక సకాలంలో ట్రీట్మెంట్ చేశారని, ఆయనకు అన్ని విధాలుగా రుణపడి ఉంటానని అన్నారు. అంతేకాక అనిల్ డాక్టర్ సొంత తండ్రిలాగా ఓదార్చుతూ మంచి వైద్యం అందిస్తూ ఇరవై ఒక్క రోజులు పూర్తి నయం చేశారని అన్నారు. నాకు మా అమ్మగారు జన్మనిస్తే డాక్టర్ అనిల్ పునర్జన్మనిచ్చారు. వారికి ఏమి చేసినా తక్కువే అని, అందుకు జ్ఞాపకార్థంగా డాక్టర్స్ కు కృతజ్ఞత భావంతో సత్కరించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్, నర్సులు పాల్గొన్నారు.
నా పేరు ఆకుల అప్పలసూరి. మాది గాజువాక దుర్గానగర్ డెబ్బై ఒకటో వార్డు, దుర్గాదేవి గుడి ప్రెసిడెంట్. అలాగే నేను క్లాస్ వన్ కాంట్రాక్టు. అలాగే నేను తూర్పు కాపు స్టేట్ ప్రెసిడెంట్. నాకు డిసెంబర్ రెండో తారీఖున నాకు పెరాలసిస్ రావడం వల్ల నేను మెడికవర్లో జాయిన్ అయ్యాను. ఫైవ్ డేస్ అక్కడ ఉన్నా. అక్కడ నేను డాక్టర్లు ఇక్కడ ప్రిఫర్ చేశారు. డాక్టర్ అనిల్ గారు అనిల్ గారు అనే డాక్టర్ గారు పరిచయం చేసి హాస్పిటల్కి చూసి, నాయన నీకు శుభ్రం చేసే బాధ్యత నాది, నేను చూసుకుంటానని ఒక తండ్రిలాగా ఒక తల్లిలాగా చాలా ఆదరించి ప్రేమ అభిమానాలతో చేసి నన్ను ఇరవై ఒక్క రోజు నడిపించి చెయ్యగి అంత చక్కగా చేసి నన్ను ఓదార్చి నన్ను భుజం తట్టి నన్ను ఎంతో ఓర్పుతో సహనంతో ఒక కూతుర్ని తల్లి ఎంత ప్రేమగా చూసుకుంటుందో అలాగే అనిల్ గారు అనిల్ గారు వాళ్ళ స్టాఫ్ మొత్తం కార్తీక్ గారు నాకు పర్సనల్గా మరీ మరీ చేశారు. అందుచేత ఈ రోజున నా మనస్ఫూర్తిగా నేను వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ ఓఆర్ ఓఆర్ అన్ ఆర్ఓఎన్ అనే ఫిజియోథెరపీ ఇంకా ఇంకా నానాడు మంది ఎంతో మందిని బాగు చేసి ఎన్నో వేల కుటుంబాలు తీర్చిదిద్ది ఇలాంటి గొప్ప వ్యక్తికి అనిల్ గారికి మరొకసారి మేము అందరం మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
నమస్తే అండి, నేను doctor Anil Kumar, R O N rehabilitation hospital ఎండీని. యాక్చువల్గా ఇది రిహాబిలిటేషన్ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పక్షవాతం వచ్చిన వాళ్ళు, నెక్స్ట్ స్పైనల్ కార్డ్ ఇంజరీ అయిన వాళ్ళు, హెడ్ ఇంజరీ అయిన వాళ్ళు, బెడ్ రిడెన్ బెడ్కే పరిమితం అయిన వాళ్ళు అందరినీ లేపి నడిపించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి, మెయిన్ వాళ్ళందరూ వాళ్ళు ఓన్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుకోవడానికి చేసే ప్రయత్నంతో ఆర్ఓఎన్ స్టార్ట్ చేస్తాం. ఆర్ఓఎన్ స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్న సెంటర్తో స్టార్ట్ చేసాం. ఆ ఐదు ఆరు బెడ్లతో స్టార్ట్ చేసాం. ఈరోజు ఆల్మోస్ట్ వంద బెడ్లతో మూడు బ్రాంచ్లతో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో అప్పల్ సూరి గారు లాంటి వాళ్ళ పేషెంట్లు ఒకరు కాదు, ఆల్మోస్ట్ చాలా మంది ప్రతి పేషెంట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి ఇక్కడ నుంచి హ్యాపీగా ఆనందదాయకంగా వెళ్తారు. ఈ విషయంలోనే అప్పల్ సూరి గారు ఆ, ఒక ప్రత్యేకమైన ఉదాహరణ. ఇతను ఈ రోజు మా మీద చూపించిన ఈ ఈ యొక్క ప్రేమ వాత్సల్యానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాము. సో అప్పల్ సూరి గారు వచ్చినప్పుడు బెడ్ రిడెన్గా ఉండి చాలా డిప్రెషన్గా ఉండేవారు. నేను నడవలేనమ్మా, అతని పనులు సరిగ్గా చేయలేనమ్మా, డిప్రెషన్ ఉండేవారు. కానీ ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై రోజుల్లో అనూహ్యంగా అతనికి మంచి రిజల్ట్ వచ్చి అతని పనులు అతను చేసుకొని, అతనిలో మళ్ళీ పక్షవాతం రాకముందు ఏ విధంగా అయితే ఉండేవారో ఇప్పుడు అదే స్టేజ్ లో ఉండి అంతే ఉత్సాహంతో పనిచేయడానికి చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. సో ఇలాగ మేము చాలా మంది పేషెంట్లని తీర్చిదిద్దుతున్నాము. సో ఇంకా ఫ్యూచర్ లో కూడా ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేసి మన విశాఖ ప్రజలకి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, వీలైతే మన భారతదేశంలో ప- వేరు వేరు బ్రాంచ్లు పెట్టి అందరికీ సేవ చేద్దాం అనేసి నా మెయిన్ ఉద్దేశం. Thank you.